అయితే అన్న, మీ టీంలో కొంతమంది జబర్దస్త్ షోకి వెళ్ళి వస్తున్నారు. మీరు వెళ్ళకపోవడానికి కారణం ఏంటి?
మేము వెళ్ళకపోవడానికి కారణం చాలా ఉన్నాయండి. మామూలుగా ఎందుకంటే ఆ స్థాయి దాకా పిలుస్తారు, తర్వాత మేము పేమెంట్ అడుగుతామేమో, ఇంకా ఏం డిమాండ్ చేస్తామేమో అని చెప్పేసి వాళ్ళు పిలవరు. అంతే సింపుల్ ఉంది. చాలామంది అదే విధంగా ఉంది. వీళ్ళు పిలిస్తే వీళ్ళు ఎక్కడ పేమెంట్ అడుగుతారో బాబు, డబ్బులు అడుగుతారో అని కూడా చాలామంది పిలవట్లేదు మమ్మల్ని. చాలామంది చిన్న చిన్న వెబ్ సిరీస్లో, ఓటీటీలో కూడా అట్లే జరిగినాయి, మాకు చాలా జరిగినాయి. ఆ విధంగా మేము అవకాశం రాకుండా ఇదే యూట్యూబ్లలో, ఈవెన్ ఇన్స్టాగ్రామ్లో కూడా మేము అంత ఫేమస్ కాలేకపోతున్నాం అంటే ఇదే, ఈ ఒక్కటే కారణం. భగవంతుడి దయ వల్ల చెప్పలేము. భగవంతుడు మంచిగా మాకు సహకరిస్తే, మాకు టాలెంట్ ఉందండి, మాకు యాక్టింగ్ వస్తుంది, ఇంకా కొన్ని కొన్ని రీల్స్ కానీ ఇంకా యూట్యూబ్లలో కూడా మేము కొత్త కొత్త ప్లాన్ చేస్తున్నాము. భగవంతుడి దయ వల్ల ఏదో ఒక ఆపర్చునిటీ వస్తే చెప్పలేము.
ఖచ్చితంగా వస్తదన్న. మీ కష్టానికి ఫలితం ఖచ్చితంగా వస్తది.
Thank you.
ఇంకా కమాండ్
ఇంటర్వ్యూ.
యాక్షన్.
నేను ప్రస్తుతం ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు? అంటే మూవీలో ఏమైనా ఎక్కడైనా చేస్తున్నారా? ఖాళీగానే ఉన్నారా? ఈవెంట్స్ అట్లా?
భగవంతుని దయ వల్ల మంచి ప్రోగ్రామ్స్ చేస్తున్నానండి, మంచి ఈవెంట్స్ కూడా చేస్తున్నాను. కొన్ని యాక్టింగ్ స్కిల్స్లో కొన్ని వాయిస్ ఇమిటేట్ చేయడము, మిమిక్రీ చేయడము, ఇంకా బయట ఈవెంట్స్ కూడా వెళ్తుంటాం మేము. ఇంకా మ్యారేజ్ ఈవెంట్స్ కావచ్చు, ఇంకా కొన్ని కొన్ని ఈవెంట్లలో కూడా వెళ్తున్నాను. ఇక అంటే మంచిగానే ఉన్నాం, సంపాదన మంచిగానే ఉంది, మంచిగా బతుకుతున్నామండి. సినిమాలో అవకాశాలు మాత్రం ఇంకా కొన్ని రావాల్సినవి ఉన్నాయి. ఇందులో వస్తే మాత్రం ఖచ్చితంగా బయటపడతాం.
అంటే.